అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. గనగన మోగే గంటలు, బ్రహ్మాండమైన అరవై ఐదు అడుగుల ఎత్తైన గోపురము, అద్భుతంగా చెక్కిన ఆలయంలోని చిత్రకళలు, ఇవి పూరి జగన్నాథ ఆలయ ప్రత్యేకతలు. ఈశాన్య భారతంలోని ఒడిశాలో ఈ పూరి జగన్నాథ ఆలయం ఉంది. ఇక్కడ ప్రతి ఏడాది జరిగే రథయాత్ర ప్రపంచ ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ఆలయం కూడా అన్ని ఆలయాల మాదిరిగానే గోపురము, దేవుడు, గంటలు, ప్రసాదం అన్నీ ఉన్నప్పటికీ చాలా ప్రత్యేకమైనది మరియు విభిన్నమైనది. జగన్నాథుడు అంటేనే లోకాన్ని ఏలే దైవం, పేదల పాలిట దేవుడు. జగన్నాథుడు కొలువైన ఈ ఆలయంలో అనేక అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. భక్తులను, పరిశోధకులను ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. మరి అవేంటో చూద్దామా? మొదటిది జెండా. సాధారణంగా ఏ గుడికి కట్టిన జెండాలైనా గాలి ఎటువైపు ఉంటే అటువైపు కదులుతూ ఉంటాయి. కానీ ఈ ఆలయ గోపురానికి కట్టిన జెండా ఆశ్చర్యకరంగా గాలి వీచే దిశకు కాకుండా గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటుంది. ఇది శాస్త్రీయంగా వివరించలేని ఒక అద్భుతం. రెండవది గోపురంపై ఉన్న సుదర్శన చక్రం. పూరిలో అత్యంత ప్రసిద్ధి చెందిన జగన్నాథ ఆలయం చాలా ఎత్తుగా ఉంటుంది. మరి ఆ కాలంలో ఈ సుదర్శన చక్రాన్ని అంత ఎత్తుకు ఎలా చేర్చారు అనేది అర్థం కాని విషయమే. ఇంకో విషయం ఏంటంటే పూరిలో మనము ఏ వైపు నుంచి చూసినా సుదర్శన చక్రము మన వైపు చూస్తున్నట్లుగానే కనిపిస్తుంది. అవి ఎలా సాధ్యమనేది అంతు చిక్కని రహస్యాలే. మూడవది సముద్రపు అలలు. సాధారణంగా సముద్ర తీర ప్రాంతాల్లో గాలి పగటిపూట సముద్రం వైపు నుంచి భూమికి వీస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో గాలి నేల నుంచి సముద్రం వైపుకు వీస్తుంది. కానీ ఈ పూరిలో పూర్తిగా భిన్నం. గాలి వ్యతిరేక దిశలో వీస్తుండటం ఇక్కడి ప్రత్యేకత.
నాలుగవది పక్షులు.
ఈ ఆలయంపై ఏ పక్షులు కానీ విమానాలు కానీ ఎగరవు. విమానాలు అంటే మన ఆధీనంలో ఉంటాయి, కానీ పక్షులు మనం చెప్పినట్టుగా వినవు కదా. మరి పక్షులు ఎందుకు ఈ ఆలయం మీద ఎగరకుండా ఉంటున్నాయి? ఇది ఒక దైవశక్తి వల్లనే అని చాలామంది నమ్ముతారు. ఐదవది గోపురం నీడ. పూరి జగన్నాథ ఆలయ ప్రధాన ద్వారం యొక్క గోపురం నీడ పగలైనా సాయంత్రమైనా రోజులో ఏ సమయంలో అయినా సరే నీడ ఏమాత్రం కనిపించదు. మరి ఇది దేవుడి కోరికనా లేక నిర్మాణం యొక్క గొప్పదనమా? ఎవరికీ అర్థం కాని విషయం. ఆరవది ప్రసాదము. ఈ జగన్నాథ ఆలయంలో తయారు చేసే మహాప్రసాదము ఎంతమంది భక్తులు వచ్చినా సరిపోతుంది. ఈ ప్రసాదము ఎప్పుడు కూడా వృధా కాలేదు. ఆలయ సాంప్రదాయం ప్రకారము ప్రసాదాలను మట్టి కుండల్లో తయారు చేస్తారు. అంతేకాకుండా ప్రసాదాలను వండేటప్పుడు కుండలను ఒకదానిపై ఒకటి పేరుస్తారు. ఇలా పేర్చినప్పుడు కింద ఉన్న కుండ కంటే పైన ఉన్న కుండలోని ప్రసాదం ముందుగా ఉడుకుతుంది.
ఇంకో విశేషం ఏంటంటే ఈ ప్రసాదాలను వండుతున్నప్పుడు ఎలాంటి వాసన ఉండదు. కానీ ఎప్పుడైతే దేవుడికి నివేదిస్తారో ఆ వెంటనే ప్రసాదాల నుంచి గుమగుమలతో కూడిన వాసన వస్తుంది. అది ఎలా సాధ్యం అనేది అంతు చిక్కని రహస్యం. ఏడవది అలల శబ్దం. ఈ ఆలయము సముద్ర తీరానికి అతి సమీపంలో ఉంటుంది. సింహద్వారం గుండా ఆలయం లోపలికి ఒక అడుగు పెట్టగానే సముద్రం నుంచి వచ్చే అలల శబ్దము ఏమాత్రం వినిపించదు. కానీ ఎప్పుడైతే బయటకు అడుగు పెడతామో అలల శబ్దం చాలా స్పష్టంగా వినిపిస్తుంది. మరి ఇది ఎలా సాధ్యం అనేది భక్తులకు పరిశోధకులకు అంతుచిక్కని రహస్యమే. అయితే ఇక్కడి ఆలయ పూజారులు ఏం చెప్తున్నారంటే, ఇద్దరు దేవుళ్ళ ప్రియ సోదరి సుభద్రాదేవి ఆలయం లోపల తనకు ప్రశాంతత కావాలని కోరడం వల్ల ఇలా జరుగుతుంది అని చెబుతుంటారు. ఎనిమిదవది విగ్రహాలు. పూరి ఆలయంలోని విగ్రహాలు చెక్కలతో తయారవుతాయి. పూరి ఆలయంలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మూల విగ్రహాలను మారుస్తారు. ఆలయానికి చెందిన వారికి స్వయంగా జగన్నాథుడు కలలో కనిపించి ఏ ప్రాంతం నుంచి విగ్రహాలకు కావలసిన కలపను సేకరించాలో వివరిస్తారంట. అలా ఆ ప్రాంతం నుంచి కలపను సేకరించి దేవతామూర్తుల విగ్రహాలను తయారు చేస్తారంట. నవకలేబర అనే రహస్య ఆచారంలో భాగంగా మూల విగ్రహాలను కొత్త విగ్రహాలతో మారుస్తారు. ఈ ప్రక్రియ చాలా గోప్యంగా జరుగుతుంది. జగన్నాథ రథయాత్ర. శ్రీ మందిరం అంటే జగన్నాథ మందిరం నుంచి పూరి వీధుల్లో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముల విగ్రహాలను ఊరేగిస్తారు. రథయాత్రకు ముందు పూరి రాజు బంగారు చీపురుతో రథాల ముందు ఊడ్చి తాళ్లను లాగడంతో రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర గుండీచా ఆలయం వరకు సాగుతుంది. ఇంద్రద్యుమ్న మహారాజు సతీమణి గుండీచా మహారాణి కోరిక మేరకు తొమ్మిది రోజులు ఇక్కడే విశ్రమిస్తారు. తొమ్మిది రోజుల అనంతరం శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాములు తిరిగి శ్రీ మందిరం అంటే జగన్నాథ మందిరానికి తిరుగు ప్రయాణం అవుతారు. ఇంతటితో రథ రథయాత్ర సమాప్తమవుతుంది. ఇవండి మన పూరి జగన్నాథ ఆలయం గురించి ఎవరికీ అంతు చిక్కని రహస్యాలు. నాకు తెలిసిన, నేను తెలుసుకున్న విషయాలను వీడియో రూపంలో మీ ముందు పెట్టాను. ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.